హాయ్ ఫ్రెండ్స్, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం అండి. ఇక్కడ కోవెల గుడి అంటాము. మా చిన్నప్పుడు వచ్చేవాళ్ళం అనమాట ఈ గుడికి. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పుడే వచ్చాను. మళ్ళీ మీకు ఈ గుడి చూపిందాము. ఇది చాలా ప్రత్యేకమైన గుడి అనమాట, చాలా విశిష్టమైన గుడి. మీరు ఖచ్చితంగా ఎప్పుడైనా సరే రావాలనుకుంటే నరసాపురం వచ్చినప్పుడు ఈ కోవెల గుడిని ఒక్కసారి దర్శనం చేసుకోండి లోప వచ్చి. ఎందుకు చెప్తున్నానంటే శ్రీ రామానుజుల వారి స్వామివారు బ్రతుకున్నప్పుడు, జీవించి ఉన్నప్పుడు ఈ విగ్రహాన్ని ప్రతిష్టాపించారన్నమాట. చాలా ఈ స్థల పురాణం అది మీకు వివరణగా చెప్తాను. ఏదన్నా కొన్ని మిస్టేక్స్ ఏదన్నా ఉండుంటే గనక క్షమించండి. ఇక్కడ చెరువు అది చూసారా, అందులో తాబేలు చేపలు అవి ఎలా కిలకిల కిలకిల ఆడిపోతున్నాయో మీరు అసలు ఇదంతా చూడాలి. ఎంత ప్రశాంతంగా ఉందంటే గుడి చాలా చాలా బాగుందండి. ఈ స్థల పురాణం ఏంటా అంటే ఒక్కసారి నేను నేను చెప్తాను. భారతదేశంలో గల వైష్ణవ దేవాలయంలో మద్రాసుకు సమీపంలో విరజిల్లే శ్రీ పెరుంబూదూరులోని శ్రీ ఆదికేశవ ఎంబ ఎంబేరు మన్నార్ స్వామి వారి వార్ల దేవాలయం ప్రశస్తమైనది. ఇందలి కేశవ స్వామి భక్తుల కేశాలను తొలగిస్తాడు. సుందర కేశపాసం కలవాడు. బ్రహ్మ రుద్రేంద్రాదులకు అధిపతి. పరమేశ్వర శాపానికి గురి అయిన భూతములు ఈ క్షేత్రంలో గల దేవాలయం చెరువులలో స్నానం చేసి శాపాన్ని పోగొట్టుకున్నట్లు స్థల పురాణం ప్రవచనం ప్రవచనం భక్తులకు ఉనికిని కలుగజేస్తుంది. గాన దీనికి భూత పరిమణి నామధేయమని వేదాంతుల నిర్వచనం. ఇట్టి క్షేత్రంలో భగవంతుని కోరిన మేరకు ఆదిశేషుడు రామానుజులుగా అవతరించి సంసారి చేతనులకు సులభమైన మోక్ష ప్రాపాయాన్ని ప్రసాదించారు. ఇందలి శ్రీ రామానుజుల వారి విగ్రహం వారు జీవించియున్న కాలంలోనే ప్రతిష్ఠింపబడింది. పరమ పవిత్ర వశిష్ఠానది తీరవాసుల భాగ్యఫలంగా ఇప్పటికీ సుమారు రెండు వందల ఇరవై ఏడు సంవత్సరాల పూర్వం పదిహేడు వందల ఎనభై ఆరవ సంవత్సరంలో ప్రసన్న గ్రేసర శ్రీ పుష్పాల రమణప్ప నాయుడు గారు తమ గురువు గారైన శ్రీమాన్ ఈయుణ్ణి రామానుజాచార్య స్వామి వారు కోరిన మీదట శ్రీ పెరుంబూదూరు ఆలయ సంప్రదాయాన్ని పాటిస్తూ నర్సాపురంలోని శ్రీ ఆదికేశవ ఎంబూరు మన్నార్ స్వామి వారి దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయ ప్రధాన ఉత్సవాల్ని గూర్చి శ్రీమాన్ కీడాంబి గోపాలకృష్ణమాచార్య స్వామివారు కావ్యాల్ని కూడా రచించి ఉన్నారు. ఈ దేవాలయంలోని శ్రీ ఆదికేశవ స్వామి పరప్రదుడు, శ్రీ రామానుజ స్వామి వినిర్మల జ్ఞాన ప్రదాత, భక్తుల పాలిట పెన్నిది. ఆంధ్రప్రదేశ్లో ఇట్టి రమణీయ సన్నివేశం గల భగవద్రామానుజుల దేవాలయం మరి ఒకటి లేదు. ఈ దేవాలయాన్ని దర్శించి జీవితాన్ని సార్థకం చేసుకోమని అందరూ తెలియజేస్తున్నారండి. తప్పకుండా మీరందరూ కూడా ఈ దేవాలయాన్ని ఎప్పుడైనా నరసాపురంలో ఉన్న వాళ్ళు ఎలాగా దర్శించుకుంటారు, దర్శించుకోని వాళ్ళు అయితే తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఎవరైనా కొత్తగా నరసాపురం వచ్చి అన్నీ చూడడానికి వస్తారు కదా చాలామంది, అప్పుడు కోవెల గుడిని అయితే తప్పకుండా దర్శనం చేసుకోమని నేను అయితే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనకి లోపల గుడిలో విగ్రహాలని అవి తీయనివ్వరు అనమాట కెమెరాతోటి. మీకు అందుకే బయట కేవలం ఒకసారి అయితే తెలియకుండా వెళ్ళాను, వద్దు అని చెప్పారు, ఇంకా అక్కడితో ఆగిపోయాను. అందుకే బయట అంతా చూపిస్తున్నాను. ఎంత బాగుందో చూడండి గుడి మొత్తం కూడా చాలా బాగుంది. అక్కడ నాకు చెరువులోని తాబేలు అవి కూడా ఎంత బాగా నచ్చినాయో. చాలాసేపు అక్కడ ఒక అరగంట పైనే ఉండి వాటికి అవి ఇవి వేస్తూ చక్కగా చాలా ఎంజాయ్ చేశాను. చాలా చాలా బాగుంది. మంచిగా లోపల దేవుడి విగ్రహాలని దర్శనం చేసుకుంటుంటే ఎంత బాగుందండి. శ్రీ రామానుజుల వారి విగ్రహం, ఆయన బతుకున్నప్పుడు పెట్టిన విగ్రహం అంట అది. తమిళనాడు శ్రీరంగం టెంపుల్లో ఇప్పటికీ ఆయన శరీరాన్ని ఇప్పటికీ భద్రపరిచారంటండి. ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి ఆయన శరీరానికి కర్పూరం కుంకుమ పువ్వు కలిపి రాస్తారంట. మొత్తం ఎర్రగా అయిపోతుంది. అసలు ఆయనకి శరీరం ఇంకా బాడీ ఉన్నది, ఇక్కడ శరీరం ఉంది, భద్రపరిచారన్న విషయం ఎవరికీ తెలియదు అనమాట. చూసినా కానీ విగ్రహంలా ఉంటదంటండి ఎర్రగానే. కానీ ఇప్పటికీ గోర్లు అవి పెరుగుతాయంట, కొళ్ళు అవి కూడా హారతాయి ఇచ్చినప్పుడు చూడొచ్చంట మనం అని చాలా యూట్యూబ్లో చెప్తున్నారు. నేను విన్నానండి, చాలా మంది తెలియదు కదా, మనకే తెలియదు. ఇప్పుడు నేను కూడా యూట్యూబ్లోనే చూశాను. ఆ పంతులు గారు కూడా నాకు ఈ గుళ్ళో పంతులు గారు కూడా చెప్పారు, రామానుజుల వారి స్వామివారు బతుకున్నప్పుడు పెట్టిన విగ్రహం అమ్మ ఇది అని అన్నారనమాట. మీరు కూడా తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి ఎప్పుడైనా కనుక నరసాపురం వస్తే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది ఈ స్టోరీ అది ఏంటని. నేను కూడా ఎప్పుడైనా తమిళనాడు కంపల్సరీ వెళ్ళాలనుకుంటున్నాను. ఇప్పటికీ నేను ఎప్పుడు చూడలేదండి, ఇప్పుడే నేను వినడం కూడాని. ఈ స్థల పురాణం అది ఇక్కడ ఇదిగో రాసి ఉంటే మీకు మొత్తం చూ వినిపించాను అనమాట. అదంతా చదివి ఏదైనా తప్పులు మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా శ్రీ రామానుజుల స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే తప్పకుండా కనుక కమెంట్ చేయండి. నేను ఇప్పటి వరకు వెళ్ళలేదు, ఎప్పుడు ఆ భాగ్యం కలుగుతుందో మరి చూద్దాము. ఇప్పుడు నరసాపురం కోవెల గుడి గురించి నేను అయితే వివరంగా చెప్పాను కదండి, అక్కడ రాసున్నదే మీకు చదివి చెప్పాను అనమాట. మీకు ఇంకా ఏదైనా తెలిసినట్లయితే కనుక తప్పకుండా కమెంట్ చేసి తెలియజేయండి.
లోపల విగ్రహాలను అది దేవుని దర్శనం చేసుకుంటుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అండి, చాలా చాలా బాగుంది. పైగా ఆ చెరువు దగ్గర కూర్చొని కాసేపు కూర్చొని ఆ తాబేల్ని ఆ చేపల్ని అలా చూస్తుంటే ఎంత మనశ్శాంతిగా ఉందనుకున్నారు. చాలా ప్రశాంతంగా ఉంది గుడి అయితేని. నాకు చాలా బాగా నచ్చిందండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. మీ అందరికీ ఈ గుడిని చూపించాలని అనుకున్నాను. తప్పకుండా ఎవరైనా కనుక చూడాలనుకున్న వాళ్ళు నరసాపురం వచ్చినప్పుడు చూడండి, సరేనా ఫ్రెండ్స్? మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి కూడా తప్పకుండా షేర్ చేయండి.